అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం నాడు ధనుష్ రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ధనుష్ రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదము ఉంటాయి. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ ఏడో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, తిథి చతుర్దశి, నక్షత్రం అశ్విని, కరణం శకుని చతుష్పద, పక్షం కృష్ణపక్షం, యోగం ఆయుష్మాన్, రోజు మంగళవారం, జన్మరాశి మేషరాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషముల నుండి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషముల నుండి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ధనుసు రాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ధనుసు రాశి వారికి మంగళవారం నాడు రిలాక్స్ అవ్వడానికి మీ దగ్గర స్నేహితులతో కొద్దిసేపు గడపండి. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రేమ స్నేహితుడి సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఈ ధనము వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును. గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశంసనీయంగానూ ఉంటుంది. ఒక ప్రేమకు గల అవకాశాలు కనిపిస్తూనే ఉన్నాయి, కానీ స్వల్పకాలికం మాత్రమే. ఈరోజు ఆఫీసులో మీరు చేయబోయే పని మున్ముందు మరో రకం మీకు ఎంతో లబ్ధిని చేకూర్చనున్నది. మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటము సిగ్గుపడకుండా తెలియచేయండి. ఏమంటే మీరు మంచి ప్రశంసలే పొందుతారు. చాలా సాధారణమైన రోజుల తర్వాత ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి అద్భుతంగా గడుపుతారు. ధనుసు రాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ధనుసు రాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు. పరిహారం వచ్చి చక్కని ఆరోగ్య ప్రయోజనాల కోసం పాలు, చక్కెర మరియు బియ్యం నుంచి తీసిన తీపి పదార్థాలను తీసుకోండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.